చూడండి, దేవుని ప్రేమిస్తే మన ప్రార్థన వింటాడు. మూడోది. నాలుగోది, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. ఎట్లుంటాడు? శ్రమలో నీ పక్కన ఉండేవాళ్ళు ఎవరు పక్కకు పోతారు. అప్పుడు దాకా నవ్వుతూ ఉండేవాళ్ళు, అప్పుడు దాకా పలకరించేవాళ్ళు మనుషులైతే. నీకు కష్టం వచ్చిందంటే చాలు పక్కకి వెళ్ళిపోయే జనం చాలా మంది ఉంటారు లోకంలో. నువ్వు బాగుంటే నీ దగ్గరికి వస్తారు, నువ్వు ఇస్తా ఉంటే తీసుకుంటా ఉంటారు, నువ్వు పెడతా ఉంటే తింటా ఉంటారు. అర్థమైందా? కొంచెం నీకు శ్రమలా స్టార్ట్ అయితే చాలు, ఇబ్బందులు వస్తే చాలు, దేవుడు పరీక్ష పెట్టి నీకు కొన్ని కష్టాలు వస్తే చాలు, నిన్ను పట్టించుకోరు, నీ ఎంట రారు. ఎగ్జాంపుల్ యోబు ఉన్నాడు బైబిల్లో. ఎంతో ఎంతో దేవుడు అనుకున్నంతగా బాధలు పాలయ్యాడు యోబు, తెలుసా? కానీ యోబు రెండంతల ఆశీర్వాదం పొందుకున్నాడు. యోబు స్నేహితులే వాళ్ళ మాటలు ఎట్లా ఉంటాయంటే కాకులు పొడుస్తాయంటే చూడండి, అట్లా మాట్లాడతారు. యోబు భార్య యోబు పక్క నిలబడదు, యథార్థతను వదిలిపెట్టి దేవుని దూషించి మరణం కమ్మంటది అనమాట, చచ్చిపో అంటది భర్తని. పది మంది పిల్లలు భర్తతో కాపురం చేసి పది మంది పిల్లల సంసారం కలిగిన ఆ యోబు భార్యే భర్తనేం అర్థం చేసుకుంది చూడండి. దేవుడికి మహిమలాల యోబు భార్య వలన. కానీ యోబు అన్నాడు, దేవుడు తోడున్నాడు యోబుకు, శ్రమలో తోడున్నాడు యోబుకు దేవుడు అంటున్నాడు. మనం మేలు అనుభవించుతున్నాము కదా, కీడు అనుభవించకూడదా? మూర్ఖురాలు మాట్లాడినట్లు మాట్లాడు మాకు అన్నాడు ఆమెతోటి. జస్ట్ అట్లా చెప్పి ఊరుకున్నాడు అంతే. మనమైతే ఏమంటాం? అని గుర్తుపెట్టుకో. ప్రేమించినాడు యోబు దేవుణ్ణి, యోబుకు దేవుడు తోడుగా ఉన్నాడు. కనుక ఎవరు దూరమైనా బాధపడొద్దు, ఎవరేమనుకున్నా సుణిగినా గడిగినా ఏమనుకోవద్దు, నిందలేసినా అపార్థాలు కట్టినా ఏమనొద్దు. నేనైనా నువ్వైనా ఎవరైనా ఏ కాలం ఎప్పుడైద్దో తెలియదు, ఎవరికి ఏ బాధ వస్తుందో. కానీ జాగ్రత్త. ఒకటే గుర్తుపెట్టుకో, నీ శ్రమ వచ్చినప్పుడు నీతో ఎవరున్నారని గుర్తుపెట్టుకోవాలి, దేవుడు. మనిషి అని లేడు అక్కడ, మనిషి ఎక్కడ, దేవుడు ఎక్కడ? దేవుడు ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు తెలుసా? ఆకాశం చూడు కనపడిద్దేమో, మహాకాశం మనకేం కనపడిద్ది? అత్యున్నత సింహాసనాసీనుడు, కాంతివంతమైన దేవుడు. మోషేని చూస్తానంటాడు దేవుణ్ణి, నన్ను చూడలేవు కానీ నువ్వు, నేను దాటిపోయేటప్పుడు నా వెనక పార్శ్వాన్ని చూడని బండ సందుకు వెళ్ళమని అట్లా చెయ్యి అడ్డం పెట్టి అట్లా పోతుంటే వెనక పార్శ్వాన్ని చూస్తాడు దేవుణ్ణి మోషే. ముందు చూస్తే తట్టుకోలేడు. ఆ అలాంటి రూపాన్ని చూసే జనంలోకి వెళ్తే మోషే ముఖం మెరిసిపోతూ ఉంటుంది అన్నమాట. తెలిసిన దేవుడిని చూడలేం మనం, కానీ అలాంటి దేవుడు మనతో ఉంటున్నాడు. బాధలో బాధలో తోడుగుంటాడు. సుఖాల్లో కష్టాలు ఉన్నప్పుడు మనకు అర్థం కాదు. బాధల్లో దేవుడు తోడున్నాడంటే ఏ ఒక్క మానవుడు మనకేమీ అనలేం. కనుక ఎవరికి తోడుంటాడంటే ఆయన ప్రేమించేవారికి. నన్ను ప్రేమించిందిగా నా బిడ్డ, నన్ను వెంబడిస్తుంది కదా ఎలిజబెతమ్మ, నన్ను వెంబడిస్తున్నాడు కదా పలాన్ బ్రదర్, నా వాక్యాన్ని బట్టి నడుచుకుంటున్నారు కదా, నా గ్రంథంలో ఉన్నటువంటి లిఖితం చేసిన నేను వ్రాయించినటువంటి ప్రతి మాటను ఇష్టపడుతున్నారు కదా, దాన్ని బట్టి వచ్చిన శ్రమలను బట్టి కానీ, ఏ పరీక్ష బట్టి వచ్చిన శ్రమలను బట్టి కానీ నేను మాత్రం విడవను. హెబ్రీ పదమూడు ఐదు, నిన్నెన్నడూ విడవను ఎడబాయనని చెప్పింది ఆయనే చెప్పాడు, యేసు ప్రభు చెప్పాడు ఈ మాట. మన బలహీనతల్లో, మన బాధల్లో, మన ఇరుకుల్లో, మన శ్రమల్లో మనిషి అయినా దూరమైన, మనిషి అయినా కసురుకున్న దేవుడు ఎప్పుడు అలా చేయడు. ఎందుకంటే మాట ఇచ్చాడు, నెరవేర్చుకుంటాడు.